పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే జూలై మధ్యన కార్గిల్ యుద్ధం జరుగుతుంది. ఇక కార్గిల్ యుద్ధం చివరి దశకు వచ్చేసింది. భారత్ విజయం సాధించే పరిస్థితుల్లో ఉంది. పాకిస్తాన్ ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు అమెరికా కాళ్ళు పట్టుకుని ఏదైనా చేయండి, భారతదేశాన్ని ఈ యుద్ధం నుంచి విరమించుకునేలా చేయండి అని అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ అమెరికా ప్రధాని బిల్ క్లింటన్కి ఫోన్ చేస్తే వెంటనే బిల్ క్లింటన్ మనకి ఫోన్ చేసి, మిస్టర్ వాజ్పేయి, మీరు వెంటనే పాకిస్తాన్తో యుద్ధం ఆపేయండి, లేదంటే అక్కడ అణుబాంబు వేసే పరిస్థితులు ఉన్నాయి భారతదేశం పైన, మాకు ఇంటెలిజెన్సీ నిఘా వర్గాలు చెప్పాయి, కాబట్టి ప్రజల ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు, కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపేయండి అని బిల్ క్లింటన్ ఫోన్ చేసి చెబితే దానికి సమాధానంగా వాజ్పేయి గారు ఏమన్నారంటే, మిస్టర్ బిల్ క్లింటన్, ఒకవేళ పాకిస్తాన్ మాపై అణుబాంబులేస్తే మా దగ్గర మాత్రం కేవలం దీపావళి టపాకాయలు కాదు, మా దగ్గర అణుబాంబులే ఉన్నాయి. ఒకవేళ మాపై మాకంటే ముందే పాకిస్తాన్ మాపై అణుబాంబు వేసిన తర్వాత నా దేశంలో ప్రజలు సగం పోనే, కానీ పాకిస్తాన్ తెల్లారకల్లా ఉండదు, తెల్లారేసరికల్లా పాకిస్తాన్ ఈ ప్రపంచ పటంలో లేకుండా చేస్తాను మిస్టర్ బిల్ క్లింటన్ అని చెప్పేసరికి బిల్ క్లింటన్లో సైలెంట్, అవతల నుంచి వాయిస్ లేదు. Okay mister Vajpayee, good night అని మనకి గుడ్ నైట్ చెప్పాడు. ఆయనకేమో గుడ్ మార్నింగ్ అది, ఎందుకంటే అర్ధరాత్రి అప్పుడు ఫోన్ చేశాడు. మనకి అర్ధరాత్రి అంటే వాళ్ళకి పగలు. అలాంటి సమాధానం చెప్పగలిగే ప్రధాని ఎవరున్నారు? మళ్ళీ మనం ఈరోజు చూస్తున్నాం. ఇందిరాగాంధీ గారి ఐరన్ లేడీ, నేను కాదన్ను, కానీ దేశ ప్రయోజనాల కోసం కనుక చేయగలిగితే ఈరోజు దేశం ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉండేది కాదు. మోదీ గారు వెనక ఏం చేసినా సరే దానికి ఒక అర్థం పరమార్థం రెండూ ఉంటాయి. కాబట్టి ఈరోజు అలాంటి ప్రధాన్ని మళ్ళీ మనం చూడగలుగుతున్నాం. అయితే ఇప్పుడు ఫోన్ సంభాషణలు అవన్నీ ఎలా జరుగుతున్నాయి మనకి ఇంకా కొన్ని రావు, కొన్ని కొన్ని తెలియడానికి సమయం పడుతుంది. బహుశా మరొక పది సంవత్సరాల తర్వాత ఈ రోజు యుద్ధంలో జరిగినటువంటి ఫోన్ సంభాషణలన్నీ తర్వాత రావచ్చు. ట్రంప్కి మోదీకి, మోదీకి రష్యాకి, అలాగే మన మోదీకి పాకిస్తాన్కి సంభాషణలు రేపు రావచ్చు. అంటే మో అంటే వాజ్పేయి గారి గురించి అని కాదు, నేను బీజేపీ ప్రక్షాళన గురించి, బీజేపీ ఒక రాజకీయ వ్యవస్థ గురించి, దేశం కోసం పాటుపడే, దేశం అంటే పిచ్చెక్కిపోయే నాయకులు ఏ విధంగా ఉంటారో మీరు చూడండి. ఇక్కడ ఉంటారనమాట బీజేపీలో. వాళ్ళు కేవలం జాతీయ భావం కలిగి ఉంటారు వీళ్ళందరూ. అలాంటిది ఈరోజు మళ్ళీ మనం చూడగలిగాం ఆపరేషన్ సింధూర్లో.